ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేదవిభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమ అధ్యాయం 16వ శ్లోకం. అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. భగవంతుడు శంఖనాదాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత అర్జునుడు, ఆ తర్వాత భీముడు, వీళ్ళ తర్వాత ఇంకా ఎవరెవరు శంఖనాదాన్ని చేస్తూ ఉన్నారు. యుధిష్ఠిరః, యుధిష్ఠిరుడు శంఖనాదాన్ని చేస్తూ ఉన్నాడు. ఎవరు ఈ యుధిష్ఠిరుడు? కుంతిపుత్రః, కుంతిపుత్రుడు. రాజా, రాజా అని ఎందుకు సంబోధించారు అని అంటే భవిష్యత్ దృష్ట్యా రాజు అని, అంటే భవిష్యత్తులో రాజు కాబోతున్నాడు కాబట్టి. అనంత విజయం, మరి యుధిష్ఠిరుడి యొక్క ఆ శంఖం పేరు ఏంటి అని అంటే అనంత విజయం. విజయం అనే దానికి అంతం అనేటటువంటిదే లేదు, అనంత విజయం. ఆ తర్వాత సహదేవుడు, నకులః సహదేవః చ, నకులుడు అలాగే సహదేవుడు ఇద్దరు కూడా. మరి వీళ్ళ యొక్క శంఖాల పేర్లు ఏంటి అని అంటే నకులుడి యొక్క శంఖం పేరు సుఘోషము, సహదేవుడి యొక్క శంఖం పేరు మణిపుష్పకము. వీళ్ళిద్దరూ కూడా శంఖనాదాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఇంకా ఎవరు శంఖనాదం చేస్తూ ఉన్నారు? కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః.
కాశ్యశ్చ కాశ్యః చ మరియు కాశీరాజు ఎవరు? పరమ విశ్వాస, ధనుర్విద్యలో ఆరితేరినటువంటి వాడు. శిఖండీ చ మహారథ. శిఖండి ఎవరు అని అంటే అంబ. మహాభారత స్టోరీ తెలిసినటువంటి వారికి తెలుస్తుంది. ఈ శిఖండి ద్వారానే ఆ భీష్మ పితామహుడి మరణం అనేటటువంటిది జరుగుతుంది. ఈ శిఖండి ఎవరు అని అంటే 10,000 సైన్యాన్ని కలిగి ఉన్నాడు. దృష్టద్యుమ్నుడు, అలాగే విరాటుడు, సాత్యకి. ఈ సాత్యకి ఎవరు అంటే అపరాజిత, అపజయం అనేటటువంటిదే తెలియనటువంటి వాడు సాత్యకి. వీళ్ళందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు శంఖనాదం చేస్తూ ఉన్నారు. ఇంకా ఎవరు చేస్తూ ఉన్నారు?
ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దద్ముః పృథక్ పృథక్.
ద్రుపదః ద్రుపదుడు, ద్రౌపదేయాః ద్రౌపది కుమారులు, సర్వశః అందరూ కూడా, పృథివీపతే ఓ పృథివీపతి సంజయుడు అంటున్నాడు, ఓ ధృతరాష్ట్ర, ఓ ఈ పృథ్వీకి రాజు అయినటువంటి వాడా, సౌభద్రుడు, మహాబాహు, శంఖాన్ దద్ము పృథక్ పృథక్. చూడండి ఇక్కడ స్పష్టంగా ఇస్తున్నారు, పృథక్ పృథక్, ఒకరి తర్వాత ఒకటి, ఒకరు వేరు వేరుగా శంఖాలని నాదం చేస్తూ ఉన్నారు. అందరూ ఒకేసారిగా నాదం చేయడం లేదు, అందరూ ఒకేసారి స్టార్ట్ చేసి అందరూ ఒకేసారి గడగడ గడగడ అని నాదం చేయడం లేదు, శబ్దం చేయడం లేదు. ఒకరు పూర్తయిన తర్వాత ఇంకొకరు, ఒకరు మొదలు పెట్టి వాళ్ళు పూర్తయ్యాక మళ్ళీ ఇంకొకరు మొదలు పెడుతూ ఉన్నారు. అప్పుడు ఏంటి అని అంటే ఆ నాదం అనేటటువంటిది వినడానికి ఆహ్లాదంగా ఉంది, విజయాన్ని తెలియజేస్తూ ఉంది. ఈ నాదం ఎలా ఉంది అనేటటువంటిది తర్వాత శ్లోకంలో చెబుతున్నారు.
ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.